Hi viewers, welcome to MarketMaddy. Last week మనకి చాలా ప్రాఫిటబుల్ వీక్ యాక్చువల్లీ, ఎందుకంటే NIFTY మీకు almost 373 points last week gain అయింది. BANKNIFTY ఒక ఆల్మోస్ట్ నియర్లీ 700 పాయింట్స్ వరకు గెయిన్ అయింది. దీనికి మెయిన్ రీజన్ ఇన్ఫీ, అది 81 పాయింట్స్ గెయిన్ అయింది. యాక్సిస్ బ్యాంక్ అది 49 పాయింట్స్ గెయిన్ అయింది. టీసీఎస్ ఒక 85 రూపాయలు గెయిన్ అయింది. తర్వాత మీకు ఐటీసీ ఒక 6 రూపాయలు గెయిన్ అయింది. రిలయన్స్ లాస్ట్ మన ఫ్రైడే రోజు యాక్చువల్లీ సపోర్ట్ చేసింది, రిలయన్స్ సపోర్ట్ చేసింది, ఐసిఐసిఐ బ్యాంక్ సపోర్ట్ చేసింది. వీక్తో కంపేర్ చేస్తే ఇవన్నీ గెయిన్లోనే ఉన్నాయి. ఎల్ఎన్టీ ఒక 26 రూపాయలు గెయిన్ అయింది. ఈ విధంగా అన్ని గెయిన్లోనే లాస్ట్ వీక్ అన్ని స్టాక్స్ హెవీ అన్ని గెయిన్లోనే క్లోజ్ అయినాయి. కానీ ఇక్కడ మెయిన్ ఏంటంటే ICICI bank, L&T, HDFC bank ఈ మూడు డౌన్ ట్రెండ్లో ఉన్నాయి. సో రిలయన్స్ ఫ్రైడే రోజు లెవెల్ తోటి 1390 లెవెల్ తోటి కొంచెం అప్ ట్రెండా డౌన్ ట్రెండా అని మధ్యలో స్ట్రగుల్ అవుతున్నది. సో మనం మార్కెట్ రేపు ఎలా నెక్స్ట్ వీక్ ఎలా ఉండబోతుంది, అసలు రేపు ఎలా ట్రేడ్ చేయాలి అనేది ఈ వీడియోలో ఒకసారి మనం ఎక్స్ప్లెయిన్ చేసేది ట్రై చేస్తాను, మీరు ఒకసారి చూడండి. తర్వాత మీరు ఆప్షన్ ట్రేడ్ చేస్తుంటే మీరు ఆప్షన్ బయర్ అయినా సెల్లర్ అయినా సరే, మీరు ఏది ట్రేడ్ చేస్తున్నా సరే మీరు ఫస్ట్ చూసుకోవాల్సిన క్యాండిల్స్టిక్ చార్ట్ చూసుకొని ట్రేడ్ చేస్తే ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉండదు. అందుకని మీరు మా 3 in 1 charts వాడండి. దాంట్లో మీకు డైరెక్ట్గా స్ట్రాడిల్ స్ట్రాంగిల్ అవసరం లేకుండానే డైరెక్ట్గా వన్ సైడ్ సెల్లింగ్ చేసుకోవచ్చు. మీరు సెల్లర్స్ అయితే, బయర్స్ అయితే డైరెక్ట్గా వన్ సైడ్ బయింగ్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా బై చేసుకొని చూసుకోవచ్చు. మీరు మీకే అర్థమవుతుంది చార్ట్స్ చూస్తే. ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. తర్వాత మనకి ఫ్రైడే రోజు ఏమైంది, మనకి మార్కెట్స్ అప్లో క్లోజ్ అయినాయి. సెన్సెక్స్ 355 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. NIFTY 108 పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. BANKNIFTY 139 పాయింట్ అప్లో క్లోజ్ అయింది. ఇవన్నీ అప్లోనే క్లోజ్ అయినాయి. అంతకుముందు రోజు ఏమైంది, గురువారం అది కూడా అప్లో క్లోజ్ అయింది. అంతకుముందు రోజు ఏమైంది, అది కూడా అప్లోనే క్లోజ్ అయింది. అంటే బుధవారం, గురువారం, శుక్రవారం 3 డేస్ అప్లో క్లోజ్ అయినాయి. కానీ మార్కెట్ కదలలేదు. ఆప్షన్ బయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు నిజంగా స్ట్రెస్ఫుల్ డే అని చెప్పాలి. అంటే వాళ్ళకి ఆప్షన్ కొంటారు, ఒక గంట 2 గంటల ఆప్షన్ ప్రీమియం తగ్గిపోతుంటుంది. అటువంటి డేస్ అంటే మొమెంటం లేని డేస్, పేరుకి అప్ ఓపెన్ అవుతున్నాయి. ఈవెన్ క్యారీ ఫార్వర్డ్ చేసిన వాళ్ళకి కూడా అంత ప్రొపోర్షనేట్గా రెవెన్యూ రాలేదు, అంటే ప్రాఫిట్ రాలేదు. ఒకవేళ మీరు 24,900 దగ్గర మీరు క్యారీ ఫార్వర్డ్ చేస్తుంటే 25,140 ఉంటే ఈ 3 డేస్లో మీకు అంత ప్రాఫిట్ కూడా రాలేదు. యాక్చువల్లీ ఈవెన్ 25,000 కాల్ కూడా మీకు ఆప్షన్ ట్రేడర్స్కి అంత ప్రాఫిట్ ఇవ్వలేదు. ఇది మొమెంట్ అలా ఉంది, అంటే డల్గా ఉంది మూమెంట్. సో నెక్స్ట్ వీక్ అయినా మొమెంటం బాగుంటుందా అనేది మనం చూసుకోవాలంటే మోస్ట్లీ మొమెంటం బాగానే ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే USA MARKETS ఆల్రెడీ అది అప్ ట్రెండ్ అయిపోయిందని నేను అనుకుంటాను. అంటే అప్ ట్రెండ్ అంటే 46,016 టచ్ అవుతుంది. అది టచ్ అయ్యేంత వరకు పడదని మనం ఒక 2 నెలల నుంచి చెప్తూ వస్తున్నాం. అది టచ్ అయింది ఆల్రెడీ, దానిపైన క్లోజ్ అయింది ఒకరోజు, నిన్నేమో డౌన్లో క్లోజ్ అయింది. సో ఇక అప్ ట్రెండ్ యూఎస్ మార్కెట్స్కి, ఎందుకంటే నెక్స్ట్ వీక్ ఫెడ్ మీటింగ్ కూడా ఉంది కాబట్టి అప్ ట్రెండ్ కంటిన్యూ అవుతుందా లేదా అన్నది డౌట్ఫుల్గానే ఉంటుంది మనకి. యూఎస్ మార్కెట్స్ కానీ రివర్స్ వచ్చాయంటే మన మార్కెట్స్ కూడా రివర్స్ వస్తాయి కాబట్టి కొద్ది రోజులు అంటే ఒక 4-5 రోజులు మనకి కాషన్ అవసరం అవుతుంది. ఎందుకంటే ఈ ఫాల్ అంటే మొదలైతే యూఎస్ మార్కెట్స్లో కనీసం ఒక 1000 పాయింట్స్ మినిమం పడుతుంది అక్కడి నుంచి. అందుకోసం పడుతుందా లేదా అనేది మనం ఈ వీడియో అంటే మీరు వాచ్ చేసి చూసుకోవాల్సిందే. నేను షార్ట్ వీడియో పెట్టినా దాంట్లో చూడండి, మీకు అర్థమవుతుంది మార్కెట్ ఎలా ఉంటుంది, యూఎస్ మార్కెట్స్ ఏంటని చెప్పని. Already all time high touch అనేది ఒకటైతే నోట్ చేసి పెట్టుకోండి, జాగ్రత్త అవసరం మాత్రం గుర్తించండి. తర్వాత మన ఆప్షన్ బయర్స్, ఫ్యూచర్స్ ఆప్షన్స్, ఈ బయర్స్ సెల్లర్స్ వీళ్ళు మామూలుగా ఏంటంటే ట్రేడింగ్ క్యాండిల్స్టిక్ చార్ట్స్ ట్రేడ్ చేస్తారు, మీ అందరికీ తెలిసిందే అది. కానీ మన సబ్స్క్రైబర్స్కి మనం క్యాండిల్స్టిక్ చార్ట్స్ మనం అసలు వాడం కాబట్టి, మనం లైన్ చార్ట్స్ వాడతాం కాబట్టి మనం లైవ్లో మనకి 3 చార్ట్స్ ఇచ్చున్నాను, plus live buys and signals ఇస్తూ ఉంటాను నేను మనకి. అంటే NIFTY, సెన్సెక్స్ దాని కింద 2 కాల్స్, సెన్సెక్స్ 2 put, Nifty calls right side puts ఇస్తూ ఉంటాను నేను. మన దాంట్లో మీరు అందరూ చూస్తూనే ఉంటారు, మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మీకు క్లియర్గా అర్థం అవుతుంటుంది. సో మీరు ఎలా వాడుకోవాలి అనే దాని గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసాను, ట్రై చేస్తున్నాను. మీరు సపోజ్ మీరు 9:15కే మీరు ట్రేడ్ చేయలేదు, మీరు మార్నింగ్ ఎంటర్ అయ్యారు. మార్నింగ్ ఎంటర్ అయ్యారు అనుకోండి, మీరు దీన్ని కానీ చూసుకొని ట్రేడ్ చేస్తే మీరు దీంట్లో మీకు ఒక కాల్ ఉంటుంది, ఒక పుట్ ఉంటుంది, స్పాట్ ముందు కదులుతూ ఉంటుంది, మూడు లైవ్లో కదులుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఆ స్పాట్ మీకు కానీ అంటే అప్ పైన వెళ్తూ ఉంటే మీకు కాల్ బై కనిపిస్తుంది, కాల్ పైకి వెళ్తూ కనిపిస్తూ ఉంటుంది, మీరు కాల్ బై చేసుకోవచ్చు. పుట్ అకార్డింగ్లీ సెల్ కిందకి వెళ్తూ ఉంటుంది, దాన్ని కూడా మీరు చూసి ట్రేడ్ చేసుకోవచ్చు. ఇది మామూలుగా NIFTY కి, BANKNIFTY కి కూడా సేమ్ ఇక్కడ ఇచ్చున్నాను చూడండి. BANKNIFTY అయితే యాక్చువల్లీ నిన్న పెద్ద కదలలేదు చూడండి, ఆల్మోస్ట్ 10 నెలల తర్వాత నుంచి బ్యాంక్ NIFTY లో మూమెంటే లేదన్నది మీకు ఈ ఆప్షన్స్ చూస్తే తెలిసిపోద్ది. కాల్ ఆప్షన్ చూడండి, అసలు కదలనే కదలలేదు. ఇది BANKNIFTY దీని చార్ట్, 3 in 1 chart. ఈ విధంగా NIFTY, BANKNIFTY, సెన్సెక్స్ మన అన్ని చార్ట్స్ ఇస్తాం, అన్నిటికీ ఈ టైప్లో 3 in 1 charts ఇస్తున్నా. దాన్ని చూసి మీరు ట్రేడింగ్ని సింప్లిఫై చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది మీరు ట్రేడింగ్ అని చేస్తే. సపోజ్ మీరు మార్నింగే కానీ 9:15కే ట్రేడ్ పెడుతున్నారనుకోండి, అప్పుడు కానీ మీరు కానీ ఈ సిగ్నల్స్ కానీ ఓపెన్ చేసి చూసుకున్నారనుకోండి, మీకు పైన సెన్సెక్స్ NIFTY కనిపిస్తూ ఉంటుంది కదా, బై సైడ్ ఉంటుందా సెల్ సైడ్ ఉంటుందా మీకు క్లియర్గా తెలిసిపోతుంది, Sensex Nifty buy or sell అని చెప్పని. So buy side sell side కానీ ఉన్నాయనుకోండి, అప్పుడు మీకు calls for example Sensex Nifty బైలో ఉన్నాయనుకోండి, కింద కాల్స్ మీకు బై వచ్చాయనుకోండి, అప్పుడు మీరు కానీ బై చేస్తే ఆటోమేటిక్లీ ప్రాఫిట్ ఎక్కువ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అది ఇమీడియట్లీ మీరు డెసిషన్స్ తీసుకున్న దానికి ఈ సిగ్నల్స్ కూడా పనికొస్తాయి. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ మీతో పాటు అది ట్రేడ్ చేస్తున్నట్టే, ఆల్మోస్ట్ మీ సిగ్నల్స్ ఇస్తున్నదంటే మీరు ఆల్మోస్ట్ మీకు క్లియర్గా ఇక్కడ బై చేయండి, ఇక్కడ సెల్ చేయండి అని ఎంట్రీ ఎగ్జిట్ చూపిస్తూ ఉన్నది, దాన్ని చూసి మీరు ట్రేడ్ చేసుకోవచ్చు. సేమ్ is the case మీకు ఇక్కడ చూడండి, BANKNIFTY కూడా, BANKNIFTY ఫిన్ NIFTY రెండు ఇచ్చున్నాను, దీన్ని చెక్ చేసుకోవచ్చు మీరు మార్నింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ రెండు చూసుకోవచ్చు. మార్నింగ్ ఓపెన్ అవ్వగానే ఇది ఓపెన్ పెట్టుకోండి, తర్వాత మీరు NIFTY ట్రేడ్ చేస్తుంటే NIFTY 3 in 1 stock open పెట్టుకోండి, మీకు ఫుల్ క్లారిటీ వస్తుంది ఎలా ట్రేడ్ చేయాలని చెప్పని. ట్రేడింగ్ ఎంత ఈజీగా ఉంటుందో మీకు అర్థమవుతుంది. తర్వాత మన స్టాక్స్, చాలామంది స్టాక్స్ మాత్రమే ట్రేడ్ చేస్తారు, స్టాక్ ఫ్యూచర్స్ ట్రేడ్ చేస్తారు, స్టాక్ ఆప్షన్స్ ట్రేడ్ చేస్తారు. దాంట్లో కూడా స్టాక్ ఆప్షన్ బయర్స్ ఉంటారు, సెల్లర్స్ ఉంటారు, ఇంటర్డే స్టాక్ ట్రేడ్ చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ కోసం మేము ఆల్రెడీ ఒక 14 స్టాక్స్ అంటే హెవీ వెయిట్ స్టాక్స్ మేము క్లియర్గా ఈ టైప్లో లైవ్ బైసెల్ సిగ్నల్స్ మీకు ఇస్తూ ఎంట్రీ ఎగ్జిట్ అవన్నీ ఇస్తూ మీకు ఈ విధంగా సిగ్నల్స్ వస్తూ ఉంటాయి. దీన్ని చూసి కంపల్సరీగా మీరు దీన్ని వాచ్ చేసుకొని ఆ సిగ్నల్ ఏం చెప్తే అది చేయండి, మీకు తప్పకుండా మీరు బెనిఫిట్ అవుతారు. ఎందుకంటే ఈ సిగ్నల్స్ మీకు వచ్చేవి టీసీఆర్ బేస్డ్ లెవెల్స్తో వస్తుంటాయి. అంటే టీసీఆర్ లెవెల్స్తో టీసీఆర్ క్రాస్ అయితే అప్ సైడ్ ఏ లెవెల్కి వెళ్తుంది, ఆ సిగ్నల్స్ అన్నీ లైవ్లో మీకు NIFTY BANKNIFTY తప్ప మిగతా స్టాక్స్ అన్నీ ఆ 14 స్టాక్స్ టీసీఆర్ సిగ్నల్స్తో వస్తుంటాయి. కాబట్టి మీకు అది తప్పే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అంటే మీరు ఒక స్టాక్ ఫ్యూచర్ చేయాలనుకోండి, ఏదో అన్నోన్ ఫ్యూచర్ స్టాక్ చేసి ట్రేడ్ చేసే బదులు ఈ లిస్ట్లో ఏది ఫస్ట్ వస్తుందో ఆ స్టాక్ ఫ్యూచర్ బై చేయండి, ఫ్యూచర్ బై చేసుకోండి, మీకు ఎంత బెనిఫిట్ అవుతుందో మీరు చూసుకోండి. అలానే మీరు సెల్ చేస్తామనుకోండి, రైట్ సైడ్ మీకు సెల్ సైడ్ స్టాక్ ఫ్యూచర్ ఏది సెల్ ఏది ఉంటుందో ఏ స్టాక్ ఉంటుందో దాని ఫ్యూచర్ మీరు సెల్ చేసుకోండి, మీకు తప్పకుండా బెనిఫిట్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అలానే మీరు ఆప్షన్స్ కూడా ట్రేడ్ చేసుకోవచ్చు. వీటిని బేస్ చేసుకొని బై ఉంటే కాల్ ఆప్షన్ తీసుకోండి, సెల్ ఉంటే పుట్ ఆప్షన్ తీసుకోండి. ఈ టైప్లో మీరు ఈజీగా ట్రేడ్ డెసిషన్స్ ఏమన్నా సరే తీసుకుంటూ ఉండొచ్చు. మన సిగ్నల్స్ మన టోటల్ ఇది. సో ఇప్పుడు మనకి total futures and option data ఒకసారి చెక్ చేసుకుందాం. ఇది ఆల్రెడీ నేను అప్డేట్ చేయలేదు, వేరే షార్ట్ వీడియో కింద పెడదాం అనుకుంటాను. ఇది లాస్ట్ థర్స్డే ఉన్న వీక్ ఫ్రైడే డేటా నేను అప్డేట్ చేయలేదు. వేరే ఈరోజు నుంచి షార్ట్ వీడియోస్ పెట్టేదానికి ట్రై చేస్తున్నాను ఈ ఫ్యూచర్స్ వాటికి సంబంధించింది. సో ఈ షార్ట్ ఇప్పుడు ఫ్యూచర్స్ ఏంటంటే ఆల్రెడీ 1:10 రేషియోలో ఎఫ్ఐఎస్ అప్లో ఉన్నారని, అంటే సెల్లో ఉన్నారని మీకు తెలిసిందే కదా. మోస్ట్లీ సెల్ సైడ్ ఎక్కువ ఉన్నారు, బై సైడ్ తక్కువ ఉన్నారు. ఇలా ఉంటే ఏమవుతుందంటే మీకు మార్కెట్ పెరుగుతుందా లేదా అన్నది మనకి చాలా డౌట్ఫుల్గా ఉంటుంది. అందుకని మనకి రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందని చూసుకోండి. మెయిన్ మీరు వాచ్ చేస్తున్న లెవెల్ ఎక్కడ ఓపెన్ అవుతుందని చూసుకోండి. అప్ సైడ్ లెవెల్ వచ్చి 25,000, NIFTY కి 519, 25519 వాచ్ చేయండి. డౌన్ సైడ్ లెవెల్ వచ్చేది మీకు 25,938. ఇది చాలా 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 ఇంపార్టెంట్ లెవెల్ 24938. దీనిపైన ఉంటే పైకి వెళ్ళేదానికే ట్రై చేస్తూ ఉంటుంది. దీనిపై బ్రేక్ అయిందంటే మాత్రం కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. తర్వాత మీరు ఇంకొకటి మెయిన్ రేపు వాచ్ చేయాల్సింది ఎస్పెషల్లీ ఏంటంటే రిలయన్స్. అది 1390 దాని లెవెల్ వాచ్ చేయండి. 1390 పైన కానీ ఉంటే పైకి వెళ్తుంది. 10 అంటే దాంతోపాటు బ్యాంక్ NIFTY ని కూడా సపోర్ట్ చేస్తుంది. 1390 దగ్గర బ్రేక్ కానీ అయితే రేపు మార్నింగ్ అది కిందకి వెళ్ళే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అప్పుడు NIFTY కి కూడా దాని సపోర్ట్ అందదు. అది ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. Same is the case with ICICI Bank. 1416 దాని లెవెల్ 1416 పైన ఉంటుందా లేదా 1416గా దాటితే అది 1450కి వెళ్తుంది. అది కానీ 1450 16 కానీ దాటకుండా బ్రేక్ కానీ అయితే మాత్రం చాలా బాగా సీరియస్గా కిందకి వెళ్ళే అవకాశం ఉంటుంది. అప్పుడు BANKNIFTY NIFTY కూడా కిందకి తీసుకుపోయే అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు వాచ్ చేసుకోండి. సో రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందని చూసుకొని దాన్ని బేస్ చేసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోండి. మీరు మన సబ్స్క్రైబర్స్ అంటే, మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అంటే మేము చెప్పిన ఈ లెవెల్స్ ఫాలో కాండి. మన లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అంటే మీరు మార్నింగే డైరెక్ట్గా మీరు 3 చార్ట్స్ ఓపెన్ చేసి పెట్టుకోండి. But Nifty TCR chart open చేసి పెట్టుకోండి. మీరు BANKNIFTY ట్రేడ్ చేస్తుంటే BANKNIFTY TCR chart open చేసి పెట్టుకోండి. లేదంటే సెన్సెక్స్ ట్రేడ్ చేస్తుంటే సెన్సెక్స్ టీసీఆర్ చార్ట్ ఓపెన్ చేసి పెట్టుకోండి. టీసీఆర్ చార్ట్లో మీకు ఇంట్రాడే ప్లస్ టీసీఆర్ చార్ట్స్ రెండు పక్క పక్కనే కనిపిస్తుంటాయి కాబట్టి ట్రేడింగ్ చాలా ఈజీ అవుతుంది. మీరు ఆర్డర్ పెట్టుకొని వెయిట్ చేస్తూ చూడొచ్చు. ప్లస్ 3 in 1 చార్ట్లో ఏంటంటే మీరు కాల్ పుట్ బై చేయాలా పుట్ బై చేయాలనేది మీకు దాన్ని క్లియర్గా చెప్తుంటుంది కాబట్టి దాన్ని బేస్ చేసుకొని ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవచ్చు. తర్వాత మన టెలిగ్రామ్ ఛానల్లో మీరు ఏ స్టాక్ అడిగినా సరే మేము మీకు పోస్ట్ చేసేదానికి ట్రై చేస్తున్నాం. మీరు కామెంట్స్లో అడగండి, మేము ఇచ్చేదానికి ట్రై చేస్తాము. మీరు ఏ స్టాక్ అడిగినా సరే, ఎందుకంటే మన దగ్గర అన్ని స్టాక్స్ అప్డేట్ ఉంటాయి కాబట్టి మన లెవెల్స్ ఇవ్వడం చాలా ఈజీ అవుతుంది. So subscribe to us if you're happy with us. మీరు మా లైవ్ బైసెల్ సిగ్నల్ సబ్స్క్రైబర్స్ అయ్యండి, రెన్యూ కానీ చేసుకోండి, తప్పకుండా రెన్యూ చేసుకోండి. ఎందుకంటే ఈ కమింగ్ డేస్ చాలా వరటైల్గా ఉంటాయి, మీకు అర్థమవుతుంది. నేను చెప్పేది చాలా అడ్వాన్స్గా చెప్తూ ఉంటాను మీకు, మార్కెట్ ఇలా పోతున్నది అని 1 మంత్ ముందు నుంచి మీకు గైడెన్స్ చెప్తుంటాను. నెక్స్ట్ 1 month 1.5 month చాలా వరటైల్గా ఉంటుంది మార్కెట్. అది ఎంత వరటైల్గా ఉంటుంది అనేది మీకు మన సిగ్నల్స్ మాత్రం చాలా హెల్ప్ఫుల్గా ఉంటాయి. మన చార్ట్స్ చూసి ట్రేడ్ చేస్తేనే మీరు కంఫర్టబుల్గా ట్రేడింగ్ చేయగలరు. కానీ క్యాండిల్స్టిక్ చార్ట్ చూసి ట్రేడ్ చేసి ప్రాఫిట్ ఏదో చేసుకుందాం అనుకుంటే అది భ్రమ అవుతుంది. ఒకసారి మీరు చూసుకొని రెన్యూ చేసుకోండి. So subscribe to us if you're happy with us. Thank you.